ప్రభు అయిన యేసు క్రీస్తు ప్రశస్త నామములో ఈ ఉపవాస కూడికకు కూడి వచ్చిన మీ అందరికీ Hosanna ministries తరపున హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తున్నాను. అందరికీ వందనాలు. ప్రభు మిమ్మల్ని ఆశీర్వదించి దీవించునుగాక. మరి ఈరోజు మనమంతా ఈ ఆవరణంలో ఉపవసించి ప్రార్థన చేయడానికి, అనేక విషయాలు ప్రభుతో చెప్పుకోవడానికి, మన మనవులన్నీ విన్నపించుకోవడానికి, అర్జించుకోవడానికి, యాచించుకోవడానికి, కన్నీరు కార్చి మొరపెట్టుకోవడానికి ఇదిగో ఎలాగున సమకూర్చబడ్డాము అనే విషయాన్ని మర్చిపోకూడదని నా భావన. ఏమున్నాయి ఆయనకు చెప్పుకోవడానికి? సంవత్సరంలో ఇంచుమించు సంవత్సరం పొడుగున కాలు నొప్పి, వెన్ను నొప్పి, తలనొప్పి, పన్ను నొప్పి, ఇంకా అమ్మాయికి పెళ్ళి, అబ్బాయికి ఉద్యోగం, స్థలము, పొలము, ఇవి చెప్తూనే ఉంటున్నాం. ప్రాముఖ్యంగా ఈరోజు ఇక్కడికి మిమ్మల్ని అందరినీ రమ్మని చెప్పడానికి, సేవకులుగా మేమంతా కలిసికట్టుగా కదిలి రావడానికి గల ఆంతర్యం, ఇక్కడ ఒక దైవ చిత్తాన్ని మన కళ్ళతో చూడడానికి, మరి ఆయన సంకల్పం ఏమై ఉన్నదో, ఆయన నిత్య ప్రణాళిక ఏమై ఉన్నదో ప్రార్థించి తెలుసుకుని ఆ దిశగా, ఇది మన పెద్ద కుటుంబం, ఇది వేల సంఘాలు కలిసికట్టుగా ఒక ఇంట్లో ఉన్నట్లుగా ఒక కుటుంబం. ఈ కుటుంబాన్ని ఎలా నడిపించుకొని మరి ఆయన చిత్తం, ఆయన సంకల్పం, ఆయన ప్రణాళిక ఏమై ఉన్నదో తెలుసుకొని అడుగు వేయడానికి, ప్రార్థించడానికి మనం ఇక్కడికి వచ్చాం. మరి మనం కలలో కూడా అనుకోలేదు. దైవజనులు ఇంతకు మునుపు మాట్లాడిన దైవజనులు అనేక విషయాలు మనతో చెప్తూ వచ్చారు. మరి నాలుగు మాటలతో తుంచి పక్కన పెట్టడానికి ఇది నాలుగు మాటలతో కుదిరే పని కాదు. ఇది ఏది పట్టుకున్న దానికి ఒక చరిత్ర ఉంది. నేను పట్టుకున్న మైక్ దగ్గర నుంచి బైక్ దాకా ఏది పట్టుకున్నా ఒక చరిత్ర, మనసుని తొలిచివేసే చరిత్రలు, కంటికి తేమ కలిగించే విషయాలు, అనేక విషయాలు ఉన్నాయి పరిచర్యలో జరిగిన విషయాలు.
కనుక ఇది నాలుగు మాటలతో ఏదో తుంచి అలా ప్రక్కన పెట్టి అయిపోయిందని చెప్పుకోవడానికి కాదు. దేవుడు మన సహవాసాన్ని, మన కుటుంబాన్ని గతించిన సంవత్సరాలలో ఆశ్చర్యకరంగా ఆయన నడిపిస్తూ, నిలిచిన ప్రతి స్థలాన్ని దీవిస్తూ, వేసిన ప్రతి విత్తనాన్ని ఫలింపచేస్తూ, విస్తారమైన ఫలములను ప్రపంచానికి అందిస్తూ ఈ Hosanna మినిస్ట్రీస్ని ఆయన భుజస్కంభాల మీద మోసుకుంటూ వచ్చాడు. మన ఆత్మీయ తండ్రి దైవజనులు యేసన్న గారు, ఆయన్ని ఒకటే మాట చెప్పాలి నేను, ఆయన్ని దేవుడు ఇష్టపడ్డాడు, దేవుడు ఆయన్ని కోరుకున్నాడు. ఇకంతే, ఇంకా దానికి ఆల్టర్నేట్ ఆర్గ్యుమెంట్స్ ఏమీ లేవు. ఆయన్ని ఇష్టపడ్డాడు దేవుడు అంతే. అందుకే ఆయన పట్టుకున్నంత బంగారైంది, ఆయన పట్టుకున్నంత సఫలమైంది, ఆయన ప్రారంభించిందంతా కూడా శిఖరాలు ఎక్కింది. ఇదిగో ఈ రోజున ఈ ఆరు బయట, ఈ ఊరు బయట ఇంత విశాలమైన స్థలములో లక్షల మందిగా ఎలాగో కూడుకొని ఒక చిన్న ప్రార్థన చేయడానికి సమైక్యతతో సహవాసంగా సంఘంగా కూడి వచ్చే ఇంత విస్తారమైన పంటగా మారింది. ఒకవేళ ఇది మనకు ఆశ్చర్యం కలిగించవచ్చు ఇప్పటికీ. ఇక రాబోయే రోజుల్లో ఇంకెన్ని గొప్ప కార్యాలు చేయబోతున్నాడో అని తలంచుకుంటే గుండె ఉప్పొంగిపోతుంది. మరి మీకు ఎలా ఉందో నాకు తెలియదు. ఇంతవరకు నడిచి వచ్చిన మార్గం, వేసిన ప్రతి అడుగు కృతజ్ఞతకి పునాదిగా నిలిస్తే, ఇంకా రాబోయే దినాల్లో నా నిండు మనసుతో చెప్తున్నాను, మనకు ఆయుష్ ఉండి చూడాలని కానీ ఎన్ని గొప్ప కార్యాలు చేయబోతున్నాడు నా దేవుడు. అంకంతే. ఎందుకంటే పరిశుద్ధ గ్రంథంలో చక్కటి మాట మనం చదువుతాము, ఒకసారి చూడండి. దినవృత్తాంతాల మొదటి గ్రంథం 17వ అధ్యాయం 9వ వాక్యాన్ని చదివితే అక్కడ వ్రాయబడిన మాట నేను చదువుతున్నాను. నా జనులైన ఇశ్రాయేలీయుల కొరకు ఒక స్థలము ఏర్పరిచి వారిని నాటుదును. ప్రియులారా, ఇక్కడ చూడండి, నా జనులైన ఇశ్రాయేలీయుల కొరకు, నా జనులు, ఆయన జనులు, ఆయన ప్రజలు, లోకజనులు కాదండి.
ఉన్నదంతా వదులుకొని, ఆకలి దప్పుల్ని చేతబట్టుకొని, కడుపు కట్టుకొని, నోరు కుట్టుకొని, బైబిల్ పట్టుకొని, ఒంటరిగా ఏకాకిగా వేసుకున్న వస్త్రాలతో ఒక నాయకుడు ఈ ప్రాంతాల్లో అడుగుపెట్టాడు, ఈ ప్రాంతంలో సంచరించాడు. ఆనాడు ఆదరించడానికి, హక్కును చేర్చుకోవడానికి, అభిమానించడానికి, స్నేహించడానికి సాటి నరుడు ఒక్కడు కూడా లేని నిశీదిలో ఒంటరిగా వెలిగింది ఆ దీపం. ఈ ప్రాంతాలన్నిటికీ వెలుగు చూపించింది. ఏకాంతంలో ఏకాకిగా నిలిచి చేదోడు ఓదోడు లేని ఆ ఒంటరితనంలో బాధను దిగమింగి ఆకలి తీర్చుకొని కన్నీళ్లతో పునాది వేసింది ఈ సహవాసానికి ఆ సమర్పణ. ఈనాడు లక్షల లక్షల కుటుంబాలలో ఆయన స్వరం వినబడేటట్లు, లక్షల కుటుంబాలలో ఆయన మాట ప్రతిధ్వనించేటట్లు క్రీస్తు సిలువను చూపింది. అదిగో ఆ సమర్పణ, త్యాగపూరితమైన జీవిత గాథ. దేవుని వాక్యం అంటుంది, నా పేరు పెట్టబడిన ఆ జనులు, నా జనులను వారి కొరకు ఒక స్థలమును ఏర్పరిచి వారిని నాటుతాను. నిజమే, ఒక స్థలమును ఏర్పరిచి. మన ఆత్మీయ తండ్రి దైవజనులు లేసన్న గారు పలుమార్లు చెప్పేవాళ్ళు, ఇది నేను నాటలేదు, ఇది నేను కట్టలేదు, ఇది నా మూలంగా జరిగింది కాదు, నేను కలలో కూడా ఊహించలేదు, ఇది నాది కాదు. పలుమార్లు ఆయన వేదికల మీద ఒక్కడి నుంచి చెప్పేవాడు. మరి ఎవరు నాటారు దీన్ని? ఇంత జనసమూహాన్ని ఎవరు వేలవేసి పిలిచారు? ఈ కుటుంబానికి నాంది పలికింది ఎవరు? ఈ కుటుంబానికి పునాది వేసింది ఎవరు? ఇదిగో ఈ వాక్యం చెబుతుంది, నా జనులైన ఇశ్రాయేలీల కొరకు ఒక స్థలమును ఏర్పరిచి, అంటే ఆయన ఆ కుటుంబం కొరకు, ఆ జనుల కొరకు, ఆ ప్రజల కొరకు ఒక స్థలమును ఆయన ఏర్పరిచాడు. ఆయన ఏర్పరిచాడు. ఆయన ఏర్పరిచి ఆయన ఏర్పరిచిన స్థలములో దీనిని నాటాడంట. మనుషులు కోరినది కాదు, మనుషులు తలంచినది కాదు, మనుషులు అభిప్రాయపడినది కాదు. ఇది దేవుని మనసులో పుట్టిన ఆలోచన, దేవుని చేతితో నాటబడిన మొక్క, ఆయన ఏర్పరిచిన స్థలం.
ఆయన ఏర్పరిచిన స్థలం ఈ స్థలము. ఏ స్థలం ఆ స్థలం? ఒక 2-3 మాటలు మీకు నేను జ్ఞాపకం చేస్తాను. ఏ స్థలము? మీరు కీర్తనల గ్రంథంలో 80వ కీర్తన 9వ చరణాన్ని చదివితే, దానికి తగిన స్థలము సిద్ధపరిచితివి, దాని వేరు లోతుగా పారి అది దేశమందంతటా వ్యాపించను. కొడతారా చప్పట్లు ప్రభువుకి? హల్లెలూయా. ఏ స్థలం అంటండి? ఏ స్థలం అంటండి? తగిన స్థలము. ఒక స్థలాన్ని ఏర్పరిచి దానిని నాటుదును అన్నాడే, ఏ స్థలమయ్యా ఆ స్థలము అనంటే, ఏ రోడ్డు మార్జిన్లోనో, ఏ కొండ మీదనో, గుట్ట మీదనో, చెట్టు మీదనో, పుట్ట మీదనో, లేకపోతే ఏ మరు స్థలములో కాదు. ఆ చెట్టు ఫలించి మహావృక్షమై అది దేశమందంతటా వ్యాపించి ప్రపంచమందంతట తమ ఫలములను అందించడానికి తగిన స్థలము, తగిన స్థలము, తగిన స్థలము. ప్రియ సహోదరులారా, ఎక్కడ పుట్టింది Hosanna ministries? ఇప్పుడు ఎక్కడ నిలిచింది Hosanna ministries? తగిన స్థలము ఆయన ఏర్పరిచి తగిన స్థలం. చూడండి, నేను అమెరికా నుంచి ఒక మొక్క తెచ్చాను అనుకోండి, చాలా ఖర్చు పెట్టి చాలా కష్టపడి తెచ్చా అమెరికా నుంచి. చాలా ఖర్చు అయింది, చాలా కష్టపడ్డాను. తెచ్చి ఆ మొక్కని ఆ రోడ్డు మార్జిన్లో నాటాను అనుకోండి, ఏది ఆ రోడ్డు మార్జిన్లో 2 రోజులు నా కంటికి కనబడుతుంది, మూడో రోజు అడ్రస్ లేకుండా మెడ్రస్కు పోద్ది. ఏమైందిరా ఇక్కడ చెట్టు ఒకటి నాటాను కదా అంటే, ఏం చెట్టు అండి? అమెరికా నుంచి తెచ్చాను కదా, చాలా ఖర్చు పెట్టా, చాలా కష్టపడ్డారు కదా. ఖర్చు పెట్టింది కష్టపడింది మంచిదే కానీ అన్నయ్య, ఇక్కడ నాటితే ఎట్లుంటుంది అన్నయ్య? మీకు అర్థమైందండి? అందుకే దేవుడు ఎక్కడంటే అక్కడ నాటడానికి ఇష్టపడలేదు. ఆయనకి ఒక ఆలోచన ఉంది, తగిన స్థలమందు దానిని నాటాలని. ఇంచుమించుగా కరెక్ట్గా లెక్కలు కాదు కానీ ఇంచుమించు 50 సంవత్సరాలు, ఇంచుమించు 50 సంవత్సరాలు పలు దిశలుగా, పలు స్థలాలలో, పలు చోట్ల ఆయన మనల్ని ఉంచి మనము ఆ స్థలము కొరకు వేచి చూచేటట్లు, ఆ స్థలము కొరకు కనిపెట్టుకొని ఉండేటట్లు, ఆ స్థలము కొరకు ప్రార్థించేటట్లు దేవుడు మనల్ని పలు మార్గాల్లో నడిపించుకుని తీసుకుని వస్తూ వచ్చాడు. ఈ రోజున ఈ విశాలమైన ఆవరణంలో, ఈ చక్కటి చల్లటి నీడలో, ఈ చల్లని పిల్లగాలుల మధ్య ప్రశాంతంగా కూర్చొని ఎవరు ఇసురుకోవట్లే, కసురుకోవట్లే, అంతే కదండి. ప్రశాంతంగా కూర్చున్నారు, ఏసీ గదిలో కూర్చున్నట్టు. మరి ఇశ్రాయేలీలు ఆ రోజున మేఘం క్రింద ఉన్నారంట. ఆనాడు అద్భుతాలు ఆనాడే కాదు, ఈనాడు మనము కూడా చవిచూచేటట్లు ఈ స్థలాన్ని ఆయన మన కొరకు, ఇది మనకు తగిన స్థలముగా ప్రభు మనకు అనుగ్రహించాడు. ఇది దైవ ప్రణాళిక కాక మరొకటని ఏమని చెప్పగలం? దైవజనులు మన ఆత్మీయ తండ్రి యేసన్న గారు ఆ గోరంట్లలో పాత పాకా మందిరం, తాటేకు పాకా మందిరం వేసి ఆ మందిర ప్రారంభోత్సవ దినాన మురిసిపోయాడు ఆయన. గోరంట్లలో క్రొత్తగా మొట్టమొదటగా తాటేకు పాకా మందిరం, పాత మందిరం. ఆ మందిర ప్రారంభోత్సవం నాడును ఆయన వేదిక మీదకి ఎక్కేటప్పుడు ఆనంద బాష్పాలు రాల్చాడు. నా కళ్ళకి ఇప్పటికీ ఆ గుర్తుంది, ఆ దృశ్యం. ఆ చిన్న పాక మందిరానికే మురిసిపోయి ఆయన ఆనంద బాష్పాలు రాలుస్తూ కన్నీళ్లు తుడుచుకుంటూ వేదిక ఎక్కిన సన్నివేశం నా కళ్ళతో నేను చూశాను. అదే అనుకున్నాం, అది కాదు. మరలా విశాలపరచబడింది, అది కాదు. మరలా విశాలపరచబడింది, అది కాదు. ఈనాడు ప్రపంచం అంతటికి తలమానికగా Hosanna ministries అనడానికే ఒక భవంతిగా, ఒక కట్టడముగా, ఒక ఉన్నతమైన శిఖరంగా ఆలయాన్ని కట్టాడు. అది కాదు, అది కాదు. నా హృదయంలో నిండిన పొంగిన మాటలే మీకు అందిస్తున్నానండి. అదే కాదు, లక్షల కాల్బలాన్ని కళ్ళతో చూసి ఆనంద బాష్పాలు రాల్చిన ఆ తండ్రి యొక్క ఆనందానికి హద్దులు లేవు అన్నట్లుగా దేవుడు ఈ తగిన స్థలాన్ని నా జనులైన ఇశ్రాయేలీయులను తగిన స్థలము ఒకటి ఏర్పరిచి అక్కడ నాటుతాను. తగిన స్థలం. 16వ కీర్తన 6వ చరణం.
మనోహర స్థలములలో నాకు పాలు ప్రాప్తించెను, శ్రేష్టమైన స్వాస్థ్యము నాకు. ఏ స్థలం అంటే అయ్య బాబు అందరి నోళ్ళు తెరిచి మాట్లాడండి. మనోహరమైన స్థలం. నా జనులకు ఇశ్రాయేలీయులకు ఒక స్థలము ఏర్పరిచి వారిని నాటుదును. ఒక స్థలము ఏర్పరిచి, ఏ స్థలము? ఆ స్థలము ఇది మనోహరమైన స్థలము. హల్లెలూయా. ఇక్కడ చీటి పాటలు ఏముండవు. బుధవారం రోజు 1,00,000 రూపాయల పాట, శనివారం రోజు 50,000 రూపాయల పాట ఉండదు. ఇక్కడ యేసయ్య పాటే, ఒకే ఒక పాట, నూతన గీతం, నూతన పాట, అంతే. ఏనాటికి ఆనాడు, ఏనాటికి ఆనాడు ఒక మనోహరమైన స్తుతి, మనోహరమైన ఐక్యత, మనోహరమైన ఆనందం, మనోహరమైన సహవాసం కలిగిన స్థలం ఇది. ఆయన జనులైన ఇశ్రాయేలీలకు ఆయన ఒక స్థలము ఏర్పరిచి, ఏ స్థలం? మనోహరమైన స్థలం. ఎక్కడ పుట్టామో, ఎక్కడ పెరిగామో, ఎక్కడ ఉన్నవాళ్ళమో, మన భాష ఏంటి, మన హంగేంటి, మన రంగేంటి, మన స్థానం ఏంటి. ఈరోజు ఈ మనోహరమైన ఆనందం, ఐక్యత, సఖ్యత, సమాధానం, ఈ స్థుతి, ఈ ఆరాధన, ఈ ఆత్మీయ అంతరిక్షం, మనోహరమైన స్థలం. మన ఆత్మీయ తండ్రి దైవజనులు యేసన్న గారు ఇంతమందిని ఏనాడు ఆయన చూడలేదు. ఆయన చూసింది యేసయ్యనే చూశాడు. ఎందుకంటే నేను చెప్పే మాట, ఈ Hosanna ministries ఈ ప్రాంతంలో స్థాపించబడిన నాడు మనం ఎవరూ లేము, మనం ఎవరూ లేము. ఒక స్థానానికి వచ్చిన తర్వాత, ఒక స్థితికి ఈ మినిస్ట్రీస్ వచ్చిన తర్వాత ఇంచుమించుగా, అంటే పాత వాళ్ళతో నేను మాట్లాడట్లేదండి, పెద్దోళ్ళు ప్రేమక్క గారు, మేరక్క గారు, సారీ రూతక్క గారు, వెసులన్న ఫ్రెండ్, వీళ్ళు పెద్దోళ్ళు ఉన్నారు కదా, పాతోళ్ళు, వాళ్ళ గురించి కాదు చెప్పేది. నా మట్టుకు ఒక స్థితికి వచ్చిన తర్వాత మనమంతా ఎంటర్ అయ్యాం ఈ మినిస్ట్రీస్లో. మరి ఆ ప్రారంభ దినాన యేసన్న గారితో ఎవరు లేరు. మరి ఎవరిని చూశాడు యేసన్న గారు అంటే ఎవరిని చూడలేదు, యేసయ్యనే చూశాడు. యేసయ్యను చూచిన యేసన్న గారికి ఎంత పెద్ద కుటుంబాన్ని ఇచ్చాడు దేవుడు. ఎంత పెద్ద యేసన్న గారు లేని గుండె ఒక గుండె లేచి నిలబడండి చూద్దాం. యేసన్న గారు లేని గుండె ఒక గుండె లేచి నిలబడండి చూద్దాం.
ఆ తండ్రి జ్ఞాపకాలు మదిలో ముద్రింపబడ్డాయి. ఒకవేళ నవమాసాలు మోసి కన్న తల్లి భుజాల మీద ఎత్తుకొని తిరిగిన తండ్రి జ్ఞాపకం ఉండకపోవచ్చేమో, కానీ ఈ తెల్లని వస్త్రాలు వేయించి వేయించి పరిచర్య నేర్పించి ఈ వేదికను ఎక్కించిన ఆత్మీయ తండ్రిని మర్చిపోయే గుండె ఈ భూతళంలో లేదని నేను చెప్తాను, లేదని చెప్తాను. ఇది మనోహరమైన స్థలం, ఎన్నాళ్ళో వేచి చూచిన స్థలం, ఏనాడో కలలు కన్న స్థలం. మాకు గుడారాల పండుగ కొరకు ఒక సొంత స్థలం కావాలి, సొంత స్థలము కావాలని సంవత్సరాల కొలది కన్నీళ్లు కార్చిన కన్నీటి ప్రార్థన ఫలం ఇది. ఇందులో అడుగుపెట్టి మొట్టమొదటి కూడికలో పాలు పొందడం మీ జీవిత ధన్యతను భావించాలి. అవును, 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 అవును. నా అంతరంగం పులకరిస్తుంది, నా అంతరంగంలోని గుండె ఆనందంతో గంతులు వేస్తుంది. అందుకే చెప్తున్నానండి, నాకు ఈ మినిస్ట్రీస్లో నాకు ఒక తెలిసిన నాటి నుండి యేసన్న గారు చెప్పేవాళ్ళు, గుడారాల పండగకి ఒక సొంత స్థలం కావాలి, ప్రార్థన చేయండి అని. తగిన స్థలం కావాలి కదా. తగిన స్థలం కొరకు దేవుడు దాచిపెట్టి పెట్టాడు. తగు కాలమందు దాని డోర్ ఓపెన్ చేశాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఇది మనోహరమైన, అందరు చెప్పండి, మనోహరమైన మనోహరమైన స్థలం అంటండి. ఇంకొక చిన్న మాట కూడా చదవండి. యిర్మీయా గ్రంథం 50వ అధ్యాయం 19వ వాక్యం.
ఇశ్రాయేలు వారిని
ఇశ్రాయేలు వారిని
తమ మేత స్థలమునకు నేను
తమ మేత స్థలమునకు నేను తిరిగి రప్పించెదను. ఏ స్థలం అండి? అయ్య బాబా, అందరి నోళ్ళు తెరిచి మాట్లాడండి బాబా. ఏంటి అయ్యా బాబోయ్, చల్లగాలి చెంపలకు తగులుతుంటే ఎట్లా ఉందండి? ఎక్కడున్నాం మనం అసలు? మీకు అర్థమవుతుందా? ఒకసారి మిమ్మల్ని మీరు గిచ్చుకొని చూసుకోండి. అయ్యో ఎక్కడున్నాం మనం? మేతగల స్థలమందున్నామండి. హల్లెలూయా. చిన్నప్పుడు సండే స్కూల్ నుంచి పాడి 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 పలికి పలికి చెప్పి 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 అలసిపోయి సొలసిపోయి సొక్కిపోయి సమస్యలిపోయాం. ఏమని? పచ్చిక గల చోట్ల, ఇదే కదా మనం చెప్పింది. పడుకోబెడతాడు, ఊపిరాడం తిండి పెడతాడు, ఊరంతా ఊరేగిస్తాడు, అదే కదా చెప్పింది. పచ్చిక గల చోట్ల పరుండు పెడతాడు అంటే మనం ప్రయాసపడి మేయాల్సిన అవసరంలే, పరుగులు తీసి మనం ఆహారం కొరకు వెతకాల్సిన అవసరంలే. ఆహారం ఉన్న చోటనే పరుండ పెడతాడు. ఇక అక్కడనే సమృద్ధిని అనుభవిస్తూ సమృద్ధిని అనుభవిస్తూ శక్తిని పొందుకోవడమే. నేనంటాను ఒక మాట, ఆనాడు నుండి పాడుకొనిన, ఆనాడు నుండి చెప్పుకొనిన ఆ మాటకు నిదర్శనం ఇది కాదా? ఈ మేతగల స్థలం సమృద్ధితో, సంపన్నతతో ప్రభు మనల్ని ఈ రోజున పెంచుతూ పోషించుచున్న ఈ ఆధ్యాత్మికమైన ఆనందంతో కూడిన అనుభవం ఎంత శ్రేష్టమైనది. మేతగల స్థలం అంట. మీరంతా ఇక్కడికి ఎందుకు వచ్చారు? ఇక్కడ ఎవరైనా ఒక్కొక్కరికి 150 రూపాయలు ఒక పంచ ఒక కండువ ఇస్తానని ఎవరైనా ప్రకటన చేశారా? చెప్పరండి బాబు పురుషులు. అయ్యా మీకు ఒక పంచ ఒక కండువ ఇస్తాము, 150 రూపాయలు కూడా ఇస్తాం, లారీలో ఎక్కిన తర్వాత అది కూడా పంచుతామని చెప్పారు ఎవరన్నా? అలాగే తీసుకొచ్చిన వాళ్ళు కూడా గ్రౌండ్ దాకా వచ్చి వెళ్ళిపోతున్నారు, అంతే కదండి. మరి ఈ రోజున ఇసుక వేస్తే రాలనంత ఈ విస్తారమైన జనం ఎందుకు వచ్చారు ఎక్కడికంటే, ఇది సమృద్ధి అయిన మేత కలిగిన స్థలం, ఇది ఆకలి తీర్చే స్థలం, దప్పిక తీర్చే స్థలం, నీ నరనరానికి శక్తిని ప్రసాదించే పౌష్టికమైన శక్తి కలిగిన ఆహారాన్ని పంచే మేత కలిగిన స్థలం ఈ స్థలం. ఎటు చూచిన పచ్చని పంట, ఎటు చూచిన పచ్చని పంట. చూడండి, కన్నుచూపు మేరలు పర్వతాలు, పర్వతాల మీదకి ఎక్కిన పచ్చని చెట్లు. ఎక్కడైనా ఎండిన నేల కనిపిస్తుందా? మీ గుండెలు కూడా, మీ హృదయాలు కూడా నా దేవుడు పచ్చని పొలములలాగా మార్చడానికి దేవుడు ఏర్పరిచిన స్థలం మేతగలిగిన స్థలం. నేను ఇంకా ఎక్కువ పొడిగించడానికి, మాటలు పొడిగించడానికి ఇష్టపడట్లేదు. నా మాటలు ముగిస్తున్నాను. నేను చెప్పాను కదా, నా అంతరంగం పులకరిస్తుంది, ఒక ప్రవాహంలాగా ప్రవహిస్తుందని ఆనందంతో చెప్తున్నాను. ఈ మాటలు అంతకు మించి ఇంకేం కాదు. లేకపోతే నేనేదో ప్రసంగం చేయాలని, లేకపోతే నేనేదో మీకు బోధించాలని కాదు. నా ఆనందాన్ని నా కుటుంబం, మన కుటుంబం కనుక మీ అందరితో పంచుకుంటున్నాను అంతే, అంతకు మించేం లేదు. దేవుడు మనకు మంచి స్థలం ఇచ్చాడు. నేను మరలా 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 చెప్తున్నా, ఎన్ని సంవత్సరాల నుంచి ప్రార్థన చేసాము, ఎంతమంది పరిశుద్ధులు కన్నీళ్లు కార్చారు. ప్రభువా ప్రభువా అంటే ప్రభు అన్నాడు, ఉండండిరా, మీ కొరకు నేను ఒక స్థలాన్ని ఏర్పరిచి ఉన్నాను, అక్కడ మిమ్మల్ని నాటుతాను. ఏ స్థలమయ్యా స్థలము? మీకు తగిన స్థలము, మీకు అన్నింటికీ సౌకర్యం కలిగిన తగిన స్థలం. ఆమేన్, హల్లెలూయా. ఏ స్థలమయ్యా స్థలం? మనోహరమైన స్థలం. ఏ స్థలమయ్యా స్థలం? మేత కలిగిన స్థలం. ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఇక్కడి నుంచి వెళ్ళేటప్పుడు ప్రశాంతతతో తిరిగి వెళుతారు. హల్లెలూయా. భారమంతా తొలగిపోతుంది. ఇదే కాదండి, నేను అదే చెప్తున్నాను, మరలా చెప్తున్నాను, మనకు ఆయుష్ ఉండాలనే కానీ, దేవుడు ఆయుష్ ఇవ్వాలే కానీ ఇంకెన్ని గొప్ప కార్యాలు చూడబోతున్నామో చూడబోతున్నాం. దేవుడు ఆ రీతిగా ఈ పరిచర్యని దేవుడు నడిపించాలని మనసారా కోరుకుంటూ ప్రార్థిస్తున్నాను. ఆయన కుటుంబంలో మనమంతా చేరాము. ఈ కుటుంబంలో సభ్యులుగా ఉన్న మీరందరూ కూడా దీనిని ఇలా కలలు కనండి, కలలు కనండి, కలలు కనండి. చివరికి ఒక మాట గుర్తొచ్చిందుకు చెప్తున్నాను. గోరంట్లలో మందిరం కట్టలేదు ఇంకా. అప్పుడు అన్న సంవత్సరాంతపు ఉపవాస ప్రార్థనలో సాయంకాలం పూట అందరూ ఎవరి పాటుకోళ్ళు దూర దూరంగా దూర దూరంగా దూర దూరంగా కూర్చొని వ్యక్తిగతంగా కొంతసేపు మీరు ప్రార్థనలో ఉండండి, ప్రార్థన చేసుకోండి అని సంవత్సరాంతపు ఉపవాస ప్రార్థనలో గోరంట్లలో అప్పుడు ఆ మందిరం కట్టబడలేదు, చిన్న పాక పాత మందిరం ఉంది. అప్పుడు అన్న ఆ పచ్చని పొలాల్లో అందరినీ సాయంకాలం పూట వెళ్ళి మీరు వ్యక్తిగతంగా ప్రార్థన చేసుకోండి అంటే ఇంచుమించు ఇద్దరు తల్లులు ఆ ప్రార్థన అయిన తర్వాత అన్న దగ్గరికి వెళ్ళి చెప్పారు, అన్న ఈ స్థలంలో ఒక పెద్ద విస్తారమైన ఒక మందిరం కట్టబడింది, మా కళ్ళతో మేము చూసాము అట్లా అని. ఆ రోజు అన్న ఆశ్చర్యంగా అక్కతో చెప్పాడు, అమ్మా వీళ్ళకి ఎంత దర్శనం వచ్చిందంట చూడు, నిజం వీళ్ళకి ఎంత దర్శనం వచ్చిందంట చూడమ్మా అంటే అక్క అడిగింది. అంటే అక్కతో చెప్పారు వాళ్ళు. అప్పుడు అక్క అన్నకి వివరించి చెప్పింది, అన్న ఇలాగ పెద్ద గోపురం అంట, పెద్ద గోపురం శిఖరం లాగా ఉందంట, పెద్ద మందిరం కట్టబడిందంట ఇక్కడ అంటే. అన్న అవునమ్మా సరే ప్రార్థన చేద్దాం. అప్పటికి ఆనవాళ్ళు కూడా లేవు అక్కడ. నేను అది చెప్పింది, తన జనులైన ఇశ్రాయేలీలకు ఒక స్థలమును ఏర్పరిచి అక్కడ నాటుతాడు. అది తగిన స్థలమై ఉంటుంది, మనోహరమైన స్థలమై ఉంటుంది, మేత కలిగిన స్థలమై ఉంటుంది, ఎత్తైన స్థలమై ఉంటుంది. అలాంటి ఆధ్యాత్మికమైన మార్గంలో ఆయన కార్యాలన్నీ చూస్తూ ప్రభును స్తుతిస్తూ ముందుకు సాగుదాం. ఇదిగో దేవుడు మనకు అనుగ్రహించిన ఇది స్థలమే, ఇంకా మందిరం కట్టబడలా. అన్న ఫ్రెండ్ చెప్పాడు కదా, అన్న రెండే చెప్పాడు, నేను ఆ రెండు చెప్పట్లే. ఫ్రెండ్ రెండు చెప్పాడు విస్తారంగా కట్టేయాలని, నేను వాటి గురించి చెప్పట్లే. కంటి చూపు మేరలో కనబడేటంత మందిరం కట్టబడాలి ఈ స్థలంలో, అంతే. వేదికెక్కి మందిరాన్ని చూస్తే దీని ముగింపు ఎక్కడరా బాబు? అమరావతిలో ముగించబడిందా, ఇటు గుంటూరులో ముగించబడిందా? అంతే. చేస్తాడు ప్రభు. ఇంత చేసిన వాడు అంత చేయడేంటి? దీన్ని నాటింది ఎవరు? దీనికి నీరు పోసింది ఎవరు? దీనికి ఎరువేసింది ఎవరు? దీనిని ఎదిగించేది ఎవరు? విస్తరించేది కూడా ఆయనే. ఇంక విస్తరించింది ఏం కూడా మాట్లాడకూడదు ఇక, అంతే. చాలా సంతోషం మీరు అందరూ కదిలి రావడం. మీ వ్యక్తిగత ప్రార్థనలో ఈ పరిచర్యను సేవకులైన మమ్మల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. మీ కొరకు మేము నిత్యం ప్రార్థన చేస్తున్నాం. మరి ముఖ్యంగా ఈ పరిసర ప్రాంతాల్లో దేవుడు మనల్ని ఎందుకు తీసుకుని వచ్చాడో తెలియదు. ఎక్కడి నుంచి, చిన్న మాట చెప్పనా, ఎక్కడి నుంచి Hosanna ministries గుడారాల పండుగ ప్రారంభమైందో 50 సంవత్సరాలు తిరిగి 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 మరలా అక్కడికే వచ్చాం మనం. బాబోయ్. యాకోబు బేతేలుకు వచ్చి అంటాడు, నా శ్రమ దినమున నాకు ఉత్తరం ఇచ్చి నన్ను ఓదార్చిన నా తండ్రికి బలిపీఠం కట్టాలి. ఎక్కడయ్యా? ఇక్కడే. నేను ఎక్కడైతే ప్రారంభమయ్యానో అక్కడే. నా ప్రభు నాతో ఎక్కడైతే మాట్లాడాడో అక్కడే. ఎంత కృతజ్ఞత నిజంగా గుండె పొంగిపోతుంది కదా. ఎక్కడి నుంచి ప్రారంభమైందో అక్కడికి తీసుకొచ్చాడు ప్రభు. ఏంటో ఆయన సంకల్పం మనకు తెలియదు, ఆయన చిత్తం మనకు తెలియదు. నేను ఇక్కడి నుంచి విజయవాడకి వెళ్ళాలని టార్చ్ లైట్ వేస్తే నాకు విజయవాడ కనిపించదు. నేను విజయవాడకి వెళ్ళడానికి ఇక్కడి నుంచి టార్చ్ లైట్ వేస్తే నాకు విజయవాడ కనిపించదు. మరి ఏం చేయాలి? ఆ టార్చ్ లైట్ చేత పట్టుకుని ముందుకు వెళితే నాకు విజయవాడ కనిపిస్తుంది. దేవుని చిత్తం అంతా ఒకేసారి మనకు కనిపించదు. ఆయన చేతిని పట్టుకుని అడుగులు వేస్తే రాబోయే రోజుల్లో మహిమను మనం చూడబోతున్నాం. దేవుడు అలాంటి కార్యాలు చేసి దీవించునుగాక. మిమ్మల్ని అందరినీ నా దేవుడు ఆశీర్వదించునుగాక.